అందుకే హనుమంతుడు రావణుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అసలు మీ సైన్యానికి ఉన్న శక్తి ఏమిటంటే అన్నాడు, నా శక్తి చూశావు కదా, నేను సముద్రాన్ని ఒక చేత్తో దాటేశాను, ఇక్కడికి వచ్చి నీ అశోకవనం అంతా ధ్వంసం చేశాను, నీ పెద్ద కొడుకు అక్షయుడు సహా ఇప్పుడు ఒక 500 మందిని చంపాను, ఇది నా శక్తి. వానర సైన్యంలో నా నెంబర్ ఎంతంటే 2324 అని నోటికి దోచిన నెంబర్ చెప్పాడు. ఎంసెట్లో చివరి ర్యాంక్ ఉంటుంది చూడండి, అది చెప్పాడు. 6 అంకెల ర్యాంక్ చెప్పాడు. ఈ జన్మలో వీడికి ఎంసెట్లో 6 అంకెల ర్యాంక్ వచ్చిందంటే వీడికి ఇక్కడ కాదు, కర్ణాటక కాదు, ఎక్కడ అరేబియాలో కూడా సీటు రాదు వీడికి అని హనుమంతుడు అంత వినయంగా, నేను ఇన్ని సాహసాలు చేసిన వాడిని, వానర సైన్యంలో నా స్థాయి ఏమిటి అంటే 6 అంకెలు, అంతా నాకంటే పెద్దవాళ్ళు, అలా అదరగొట్టేశాడు రావణాసురుడు. 6 అంకెలు కాదు, ఇది మొదటివాడు నిజానికి. కానీ వినయం ఎంత గొప్పది అంటే, నేను చాలా చిన్నవాడినయ్యా, మా అంగదుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు, మైందుడు, ద్వివిదుడు, సుషేనుడు ముందు నేనెంత అని మాట్లాడాడు. దెబ్బకి రావణాసురుడు గుండెలు ఎదిరిపోయాయి. బాబు వీడే ఇంత చేశాడంటే వాళ్ళు వస్తే అయ్యి బాబు సీతనిచ్చేయడం మంచిది, చీర సారే పెట్టి శ్రావణ మాసం రాకుండానే పంపేయడం మంచిది అని వాడికి బాడలు పుట్టేలా మాట్లాడడం అంటే, రాయబారం అంటే అది. వాడికి అఫెన్స్ ఆడాలి, ఎంతసేపు డిఫెన్స్ ఆడతారేంటండి చేతకాని మేళం.